అందరికీ నమస్తే. ఒకానొక వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజికపరమైన ధర్మాలు నిర్వర్తించే క్రమంలో బాహ్యంగా కంటికి కనిపించే వ్యవహారాలే కర్మలు. మన మనస్సులో కలిగే భావాలు, ఆలోచనలే అంతరకర్మలు. ఉదాహరణకి మనం ఒక సినిమా వెళ్ళాలని ఒక ఆలోచన మనం మెదులుతుంది, లేదా ఒక వస్తువు కొనాలని ఆలోచన మన లోపల కలుగుతుంది. ఇది అంతర్కర్మ. అదేమవుతుంది, నెమ్మదిగా అది బాహ్య ప్రపంచంలో స్థిరీకరణ జరగడం జరుగుతుంది. సినిమా వెళ్ళాలి అనే ఆలోచన మనం ఏం చేస్తాం, దాన్ని వాస్తవ రూపంలో తీసుకొచ్చి సినిమాకు బయలుదేరడం, వెళ్ళి సినిమా చూడడం జరుగుతుంది. ఒక వస్తువు కొనాలనే ఆలోచనని చేశాం, అది అంతర్కర్మ, అంతర కర్మ. మనం ఒక వస్తువును కొనాలని ఆలోచన చేశాం, మరి ఆ వస్తువు కొనాలని ఆలోచన చేయడంతో మనము ఆ వస్తువు కొనడానికి బయలుదేరి ఆ యొక్క వస్తువును కొనడం జరిగింది. అంటే మన లోపల కలిగిన ఆలోచనలు మరి బయట ప్రపంచంలో వాస్తవ రూపము దాలుస్తూ ఉంటాయి. మరి ఇవి కర్మలు, బాహ్య కర్మలు, అంతరకర్మ. ఆలోచనల ద్వారా జరిగేది అంతరకర్మలు, వాటి యొక్క ప్రతిఫలమే బాహ్య కర్మలు జరుగుతూ ఉంటాయి. బాహ్య కర్మలు చేస్తూ ఉంటాం. మరి ఈ ఆలోచనలే శక్తి సమకూర్చుకొని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలోకి రూపాంతరం చెందుతాయి. కనుక కర్మల వెనుక ఉన్న భావాలు పవిత్రంగా, నిర్మాణాత్మకంగా ఉంటే అవి మన ఐక్య పురోభివృద్ధికి మరియు ఆముష్మిక ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. ఉదాహరణకి ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టడము ఒక మంచి కార్యం. కానీ అతనికి అన్నం పెడితే నాకు పుణ్యం వస్తుంది, నాకు లాభం వస్తుంది, డబ్బు రావాలి, నాకు డబ్బు రావాలి అనే ఆలోచనతో మనము ఆ యొక్క అన్నాన్ని పెట్టడం లేదా ఒక ధర్మాన్ని చేయడం అనేది సరైనది కాదు. భగవంతుడు ఇచ్చిన శక్తిని మనం ఆ విధంగా ఉపయోగించి మన తోటి మానవుడికి సహాయం చేయగల శక్తి భగవంతుడు ఇచ్చాన ఉద్దేశంతో మనం ఆ కర్మలు నిర్వర్తించడము సరైన పద్ధతి. మరి ఈ కర్మల విషయంలో ఆసక్తి రహితంగా మరి ఆ యొక్క కర్మ ఫలాన్ని భగవంతుడికి వదిలేసి మరి మనం చేసే కర్మలను చేస్తూ ఉండాలి. ఈ విషయంలో భగవానుడు గీతలో ఏమని చెప్పాడంటే, కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయః సబుద్ధిమాను మనుష్యేషు సయుక్తః కృష్ణ కర్మకృత్. భగవద్గీత 4వ అధ్యాయము 18వ శ్లోకంలో చెప్పడం జరిగింది. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు. అతడు సర్వకర్మలను ఆచరించినట్లే.
దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. ఏ మానవుడు కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను చూస్తున్నాడో, మరి కర్మలేంటి, అకర్మ అంటే ఏంటి? కర్మల వల్ల మనకు రకరకాల ఫలితాలు మనం పొందుతాం. సత్కర్మ వల్ల పుణ్యము, దుష్కర్మ వల్ల పాపము చేసినవాడు జీవుడు, చేసిన జీవుడు తప్పనిసరిగా పొంది తీరుతారు. మన వెనక నీడ ఎలా వస్తుందో మనం చేసిన కర్మల యొక్క ఫలితాలు తప్పనిసరిగా వస్తాయి. కానీ ఫలితాల కోసము ఎదురు చూడవద్దు. మరి ఏది అకర్మ, ఏది కర్మ అంటే చెప్పండి. మరి కర్మల్లో కూడా దుష్కర్మలు ఉంటాయి, సత్కర్మలు ఉంటాయి. మరి పుణ్యాన్నిచ్చే కర్మలు, పాపాన్నిచ్చే కర్మలు ఉన్నాయి. మనం ఏ కర్మలు చేయాలి? సత్యకర్మలు చేయాలి. ఒకరికి అన్నం పెట్టడము పుణ్యకర్మ, ఒకరికి వస్త్రాన్ని ఇయ్యడము పుణ్యకర్మ, ఒకరికి సత్యాన్ని చెప్పడము, సత్యాన్ని తెలుసుకునే సాధన చేయడము, ధ్యాన యోగం చేయడము, ఇది అకర్మగా చెప్పబడుతుంది. తనను తాను తెలుసుకునేటువంటి ధ్యాన యోగము అకర్మ. మరి భౌతిక పోషణ కోసము లేదా రకరకాల ధర్మాలకు నివర్తన కోసము మన చేసే పనులన్నీ ఏంటి అంటే భౌతిక కర్మలు. మరి సత్యకర్మలే అకర్మ అని చెప్పబడుతుంది. సత్యాన్ని తెలుసుకునే కర్మలే అకర్మ. అంటే ఒక ధ్యాన సాధన చేయడం, మనసుని శూన్యం చేసుకోవడము అకర్మ అని చెప్పబడుతుంది. ఒక సత్యాన్ని బోధన చేయడము అది అకర్మ అని చెప్పబడుతుంది. మిగతా పనులన్నీ కర్మలే అని చెప్పబడుతున్నాయి. ఏ మానవుడు కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను చూస్తున్నాడో అతడే మనుష్యులలో బుద్ధివంతుడైన వాడు. అతడే యోగయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడు అవుతున్నాడు. ఒకానొక వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజికపరమైన ధర్మాలు నిర్వర్తించే క్రమంలో బాహ్యంగా కంటి కనిపించే వ్యవహారాలే కర్మలు. మన మనసులో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలు. మనసులో సూక్ష్మ రూపంలో ఆలోచనలుగా ఉన్న అంతఃకర్మలే శక్తి సమకూర్చుకొని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలో రూపాంతరం చెందుతాయి. కనుక కర్మల వెనుక ఉన్న భావాలు పవిత్రంగా, నిర్మాణాత్మకంగా ఉంటే అవి ఐహిక అంటే భౌతిక పురోభివృద్ధికి మరియు ఆముష్మిక ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. కర్మలను ఆచరించేటప్పుడు మనసులో సమత్వ భావాన్ని స్థిరపరచుకొని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకారరహితంగా నేను చేస్తున్నాను అని మనం ఏదో ఒక గుడికి మెట్టేయించి నా పేరు, మా పిల్లల పేరు, అందరి పేరు రాసుకోవడం అనేది మరి సరైనది కాదు అది. మరి కర్మఫల ఆసక్తిని, అత్యాశను విడిచి అహంకారరహితంగా ఇదంతా భగవంతుడే ఇచ్చాడు, నా ద్వారా జయించాడు అనే ఒక భావనతో ఉండాలి. సాక్షిభూతంగా ఉండి కర్మలు చేస్తే అవి బంధాలను కలిగించలేవు. ఆ రకంగా కర్మలు చేయడమే కర్మలలో అకర్మము. ఇప్పుడు అన్నమాచార్య వారు చెప్పడం జరిగింది, తెగదు పాపము తీరదు పుణ్యం. మరి పుణ్యము మంచి కర్మల వల్ల పుణ్యమైతే మరి చెడు కర్మల వల్ల పాపం వస్తుంది. ఇది పుణ్యం అనేది బంగారు సంఖ్యల, మరి పాపం అనేది ఇనుప సంఖ్యల. ఏదైనా సరే కట్టివేయబడతాం మనం. పాపం ద్వారా కట్టివేయబడతాము, పుణ్యం ద్వారా కట్టివేయబడతాం. ఈ పాప పుణ్యాలు రెండింటినీ దగ్ధం చేయగలిగేదే సత్కర్మ, సత్యాన్ని తెలుసుకునే కర్మ, సత్యాచరణ కర్మ. మరి ఆ సత్కర్మనే ధ్యాన యోగ సాధన చేసి నేను శరీరం కాదు, నేను మనసు కాదు, నేను బుద్ధి కాదు, నేను చిత్తం కాదు, నేను అహంకారం కాదు, వీటన్నిటికీ ఆశ్రితుడైన మూలమైనటువంటి ఆత్మ చైతన్యాన్ని, భగవత్ చైతన్యాన్ని తెలుసుకోవడమే సత్కర్మ. సత్కర్మ ఆచరణ ద్వారా పాపపుణ్యాలు రెండింటినీ దగ్ధం చేయవచ్చు. అలాగే ఏదైతే పుణ్యకార్యాలు చేస్తున్నామో ఆ విషయంలో భగవంతుడు మన ద్వారా చేయిస్తున్నాడనే భావన ఉండాలంటే మనం గొప్పగా దాన్ని చెప్పుకోకూడదు. మరి ఈ విషయంలో భగవానుడు ఇక్కడ సత్కర్మను ఆచరించమని, కర్మలలో అకర్మడుగా ఉండండి, అకర్మలలో కర్మను చూస్తున్నాడో. ఉదాహరణకి మనము సంసారంలో మన ఇంటిలో రకరకాల వస్తువులు, ఆహార పదార్థాలు, మరి ఎంతో అవసరాలు ఏర్పడతాయి. వీటన్నిటి విషయంలో మనం ఒక పాత్రధారిగా ఈ జగన్నాటకంలో ఒక పాత్రధారిగా భావిస్తూ అది కర్మ అయినప్పటికీ అది ఒక భగవంతుని యొక్క ఆదేశానుసారం జరుగుతున్నటువంటి కృత్యంగా భావించినట్లయితే అప్పుడు అది అకర్మే అవుతుంది. మరి సత్యాన్ని తెలుసుకొనుటకు ఆచరించే ధ్యాన సాధన, ధ్యాన యోగ సాధనకి మన దినచర్యలో కొంత సమయాన్ని పెట్టుకొని దాన్ని ఒక కర్మలా ఆచరించాలి. సత్కర్మకి ధ్యాన యోగ సాధన అంటేనే సత్కర్మ. ఆ సత్కర్మని సమయాన్ని కేటాయించి కర్మలా ఆచరించాలి. అంటే కర్మను అకర్మగా, అకర్మను కర్మగా ఆచరించినట్లయితే మనము కర్మ బంధనాల్లో చిక్కుకోము అని భగవానుడు ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకు, గురు పరంపరకు అందరికీ నమస్కరిస్తూ thank you.